హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to ammukutty kathalu. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మీ ముందుకి ఒక సరికొత్త కథతో వచ్చేసానండి. ఆ కథ పేరేంటంటే కొండను మోసే వీరుడు. ఇది మనకి డాక్టర్ ఎం హరికిషన్ గారైతే పంపించారు. ఇప్పుడు ఆ కథ ఏంటో వినేద్దాం. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే మల్లయోధుడు ఉండేటోడు. వానికి బాగా గొప్పలు చెప్పుకోవడం అలవాటు. ఒకసారి ఒక పెద్ద బండరాయిని ఎత్తి చూపించి, దీనిని మోసేంత మొనగాడు ఎవరైనా ఈ ఊరిలో ఉన్నాడా అని అడిగాడు. ఎవ్వరూ ముందుకు రాలేదు. అంతలో ఎల్లన్న అనేటోడు ముందుకు వచ్చాడు. ఈ బండరాయి కాదు, ఏకంగా అదిగో ఆ పెద్ద కొండనే మోసి చూపెడతాను. కాకపోతే 6 నెలలు నేను అడిగినవన్నీ నాకు చేసి పెట్టాలి, సరేనా అన్నాడు. మల్లయోధుడు సరే అన్నాడు. ఎల్లన్న 6 నెలలు బాగా మెక్కి బాగా లావయ్యాడు. తర్వాత రోజు జనాలంతా ఎల్లన్న కొండ ఎలా ఎత్తుతాడో చూద్దామని వచ్చారు. ఎల్లన్న కొండ దగ్గరికి చేరుకుని అంగీ విప్పాడు. తువ్వాలు నడుముకి చుట్టుకొని వంగి నిలబడ్డాడు. ఆ కొండ మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎవరైనా ఎత్తి నా వీపు మీద పెట్టండి అన్నాడు. అదేంది, మేమెందుకు ఎత్తాలి అన్నారు జనాలు. ఎల్లన్న నవ్వుతా, నేను కొండ మోసి చూపెడతా అన్నానే గాని ఎత్తి పెట్టుకుంటాను అనలేదు కదా, మీరెప్పుడు నా వీపు మీద ఎత్తి పెడితే అప్పుడు మోసి చూపెడతా అన్నాడు. అందరూ తిండి కోసం మల్లయోధుడు పన్నిన ఉపాయం అని తెలుసుకొని నవ్వుతూ వెళ్ళిపోయారు. విన్నారు కదండి ఈ రోజు మన చిట్టి కథ కొండను మోసే వీరుడు. మీకు ఎలా నచ్చిందో కమెంట్ సెక్షన్ లో తప్పకుండా నాతో చెప్పండి. మరొక సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి ammukutty kathalu, సరదా ప్రపంచాన్ని.